బంతి బుల్లెట్స్ లాగా దూసుకొచ్చే దక్షిణాఫ్రికా పిచ్లపై తమ సత్తా నిరూపించుకునే చక్కటి అవకాశం ఇప్పుడు భారత కుర్రాళ్లకు దొరికింది. బ్యాట్తో ప్రత్యర్థి బౌలింగ్ను కకావికలు చేసే ఛాలెంజింగ్ బ్యాటర్స్ మరియు బంతితో మాయ చేసే టాలెంటెడ్ బౌలర్స్తో కూడిన యువ భారత జట్టు మరో టీ20 సమరానికి సిద్ధమైంది. మ్యాజికల్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో దక్షిణాఫ్రికా గడ్డపై 4 మ్యాచ్ల టీ20 సిరీస్లో భాగంగా భారత్ నవంబర్ 8వ తారీఖు శుక్రవారం సాయంత్రం దక్షిణాఫ్రికాతో మొదటి టీ20లో తలపడనుంది. భారత్తో పోలిస్తే ఎంతో బలహీనంగా కనిపిస్తున్న దక్షిణాఫ్రికా విజయం సాధించాలంటే శక్తికి మించి పోరాడాల్సి ఉంటుంది. భారత బ్యాటింగ్ విషయానికి వస్తే బంగ్లాదేశ్ పై చివరి టీ20లో మెరుపు సెంచరీతో అదరగొట్టిన ఓపెనర్ సంజు శాంసన్ తన స్థానాన్ని పదిలం చేసుకోవాలని భావిస్తున్నాడు. ఆడిన 7 ఇన్నింగ్స్లో మొదటి మ్యాచ్ సెంచరీ మినహా అంతగా రాణించని భారత మరో ఓపెనర్ అభిషేక్ శర్మ ఇటీవల జరిగిన ఎమర్జింగ్ కప్లో భారత టాప్ స్కోరర్ నిలబడి మంచి ఫామ్లో ఉన్నాడు. మిడిల్ ఆర్డర్లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ను స్ఫూర్తిగా తీసుకుని తిలక్ వర్మ మరియు రింకు సింగ్ రెచ్చిపోతారనడంలో సందేహమే లేదు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మరియు ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా ఇద్దరు నిలబడితే చాలు, భారత్ దక్షిణాఫ్రికా పేసర్లను ఎదుర్కొని అలవోకగా విజయం సాధించవచ్చు. దక్షిణాఫ్రికా పిచ్లపై బంతి అధికంగా బౌన్స్ అవుతుంది కనుక ఈ ట్రాక్ పై హార్దిక్ పాండ్యాను ఎదుర్కోవడం దక్షిణాఫ్రికా బ్యాటర్లకు సవాలే. ఇక భారత left arm pace bowler Arshdeep Singh లాంటి యంగ్ టాలెంట్ బౌలర్ దక్షిణాఫ్రికాను బెంబేలెత్తించడం ఖాయం. మరో లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ యష్ దయాల్ ఈ మ్యాచ్తో భారత జట్టు చోటు దక్కే అవకాశం ఉంది. దక్షిణాఫ్రికాపై ఆవేష్ ఖాన్ మరియు యష్ దయాల్ ఉత్తమ బౌలింగ్తో తమ సత్తా నిరూపించుకోవాల్సి ఉంటుంది. అక్షర్ పటేల్ మరియు వరుణ్ చక్రవర్తితో స్పిన్ విభాగం పటిష్టంగానే ఉంది. దక్షిణాఫ్రికా టీ20 వరల్డ్ కప్ ఫైనల్లో భారత్పై ఓటమి తర్వాత వెస్టిండీస్ మరియు ఐర్లాండ్ చేతిలో చేదు అనుభవాలు ఎదుర్కొంది. కాకపోతే సుదీర్ఘ విరామం తర్వాత తిరిగి జట్టులోకి వచ్చిన భారీ హిట్టర్స్ heinrich klaasen మరియు డేవిడ్ మిల్లర్తో భారత బౌలర్లు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. దక్షిణాఫ్రికా కెప్టెన్ మార్క్రమ్ ఫామ్లో లేకపోవడం ఆ జట్టును ఆందోళనకు గురి చేస్తుంది. కేశవ్ మహారాజ్ లాంటి సీనియర్ బౌలర్ మినహా మిగతా యువరక్తంతో కూడిన దక్షిణాఫ్రికా పేస్ బౌలింగ్ దళానికి భారత్ను ఎదుర్కోవడం కత్తి మీద సామే. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.